మీనరాశి వారికి అక్టోబర్ నెల ఫలితాల్ని కనుక పరిశీలన చేసినట్లయితే వీరికి ఇతరుల యొక్క సహాయంతో పాటు సోదర సహాయం కూడా లభ్యపడుతుంది. అంతరంగిక వ్యవహారాల్లో కించిత్తు జాగరూకత వహించాలి. కుటుంబ సుఖ సంతోషాలు, వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకరమైనటువంటి ప్రభావాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి. కంగొర్త విషయాల పట్ల ఆసక్తిని కనబరిచి నూతన వ్యాపారాలు చేయాలనేటువంటి సంకల్పం అత్యధికంగా కనిపిస్తున్నది. వీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో అత్యధిక స్థాయి విజయాన్ని సాధించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తున్నది. సహాయక సంపత్తులు కూడాను, అధికారం మన్నన కూడాను జరిగి తీరుతుందని చెప్పేసి చెప్పవచ్చు. ఈ సంవత్సరం అక్టోబర్ నెల మీనరాశి వారికి అదృష్టకరమైనటువంటి ప్రభావాన్ని ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీన్ని సద్వినియోగం చేసుకొని ముందడుగు వేసి చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని చవిచూడవచ్చు. వీరికి నరఘోష నరప్రభావం తగలకుండా ఉండటానికి తమ వద్ద గార్లిక్ చిన్న ఉల్లిపాయని మాత్రం దగ్గర ఉంచుకొని ప్రయాణాలు చేయండి. వీరు ధరించవలసినటువంటి దుస్తులు తెలుపు, ఆకుపచ్చ రంగులు విజయాన్ని చేకూరుస్తాయి. కొలవవలసినటువంటి దేవుడు అమ్మల కన్నా అమ్మ పెన్నుదిలిచ్చడి లక్ష్మి అయిన ఆ జగదంబికను ధ్యానం చేయాలి. యాదేవీం సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అంటూ వీరు ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, ఏదైనా పనిలో నిర్విఘ్నంగా నెరవేర్చడానికి కానీ ఈ విషయాన్ని మనసులో తలుచుకొని కనుక ప్రారంభిస్తే సర్వే సర్వత్రా శుభదాయకవంతమైన ప్రభావంతో జీవితాన్ని గడుపుతారు.